Hi friends, this is Phani, welcome back to my channel. Triple I T Hyderabad సంబంధించిన ఎగ్జామ్కి సంబంధించిన వివరాలు ఏంటి, ఆ కాలేజీ పరిస్థితి ఏంటి, మనం జాయిన్ అవ్వాలా వద్దా, అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అందులో ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, ఎంత ఖర్చు అవుతుంది ఏంటి, ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తాను. So coming to the point, మన ఇండియాలో ఎన్ఐటీలు ఐఐటీలు ఎంత ఫేమస్, ట్రిపుల్ ఐటీలు కూడా కొన్ని చాలా ఫేమస్ అయిన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అందులో ఇదొకటి. అయితే దీనిలో జాయిన్ అవ్వటానికి మనకి దాదాపుగా సెవెన్ టైప్స్లో జాయిన్ అవ్వచ్చు. దానికి రకరకాల ప్రొసీజర్స్ అయితే ఉంటాయి. అందులో జేఈ మెయిన్ స్కోర్ ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు, ఇంటర్మీడియట్ మార్కుల ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. అలాగే వాళ్ళు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు UGEE అనే పేరుతోటి, అండర్ గ్రాడ్యుయేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది, దాని ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. లేదా మీకు ఒలింపియాడ్లో మంచి స్కోర్ వచ్చి ఉంటే దాని ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. అలాగే మీరు ఆల్రెడీ బీటెక్ ఎక్కడన్నా చేస్తున్న రీసెర్చ్ ప్రోగ్రామ్ కోసం కూడా జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ మీరు బాసర, న్యూజివీడు, పులివెందుల ఇలాంటి చోట్ల కనుక మీరు ట్రిపుల్ ఐటీలో చదువుతూ ఉంటే దాని ద్వారా కూడా జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంది. అలాగే మీరు దాసా దాసా కౌన్సిలింగ్ అంటే మీరు ఫారిన్ కంట్రీస్లో ఉండుంటే కనుక దాన్ని బేస్ చేసుకొని కూడా ఇందులో అడ్మిషన్ అయితే ఛాన్స్ ఉంది. ఇలా దాదాపు ఏడు రకాలుగా ఇందులో అయితే జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంది. సరే, ఇంత మంచిదా ఇన్స్టిట్యూషన్, ఇందులో జాయిన్ అవ్వచ్చు అంటే ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ట్రిపుల్ IT పర్టికులర్గా ట్రిపుల్ IT Hyderabad అవ్వచ్చు, ట్రిపుల్ IT Bengaluru అవ్వచ్చు, ట్రిపుల్ IT Allahabad అవ్వచ్చు, చాలా ఉన్నాయి ఇందులో. కాకపోతే ఈ triple I T Hyderabad, triple I T బెంగళూరుకి JEE main ద్వారా నిర్వహించేటువంటి జోసా కౌన్సిలింగ్కి దీనికి సంబంధం లేదు. దీనికి సపరేట్గా మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. జేఈ మెయిన్ ద్వారా కూడా దీనిలో జాయిన్ అవ్వచ్చు, కానీ ఇంకా జేఈ మెయిన్ ర్యాంకులు రాలేదు కాబట్టి వచ్చిన తర్వాత దీనికి ఎలా జాయిన్ అవ్వాలనే విషయం అప్పుడు మీతో డిస్కస్ చేస్తాను నేను. అలాగే ఇంటర్మీడియట్లో కూడా మంచి స్కోర్ వచ్చి ఉంటే దీనిలో కూడా జాయిన్ అవ్వడానికి అయితే అవకాశం ఉంది. అది కూడా ఇంకా నోటిఫికేషన్ రాలేదు, ఇంకా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అవ్వలేదు. అయిన తర్వాత స్కోర్ వచ్చిన తర్వాత అప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చెప్తాను. ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఆప్షన్ ఏంటంటే UGEE ఎగ్జామ్, అంటే అండర్ గ్రాడ్యుయేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా ఇందులో జాయిన్ అవ్వటానికి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది, అసలు మనం అప్లై చేయొచ్చా వద్దా అంటే ఇందులో ఈ ట్రిపుల్ IT హైదరాబాద్లో రెండు రకాల కోర్సెస్ ఉంటాయి. ఒకటి ఫోర్ ఇయర్స్ కోర్సు, మీ అందరికీ తెలిసిందే బీటెక్ ఫోర్ ఇయర్స్ అని. ఇంకొకటి ఫైవ్ ఇయర్స్ కోర్సు కూడా ఉంటుంది. ఫోర్ ఇయర్స్ కోర్స్ అనేది కేవలం జేఈ మెయిన్ ర్యాంక్ ద్వారా వచ్చిన వాళ్ళకి మాత్రమే ఫోర్ ఇయర్స్ కోర్సులు అవైలబుల్గా ఉంటాయి. అందులో కూడా రెండే బ్రాంచ్లు, computer science engineering C S C and E C E, అది మాత్రమే ఛాన్స్ ఉంటుంది. ఇక మిగతా ఎవరికైనా సరే, అంటే ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా వచ్చిన మార్కుల ద్వారా ఎంటర్ అయినా, లేకపోతే ఈ UGEE ఎగ్జామ్ రాసిన ద్వారా, లేకపోతే దాసా కౌన్సిలింగ్ ద్వారా, తర్వాత ట్రిపుల్ IT Basara, Nuzvid అలాంటి చోట చదివి జాయిన్ అయిన వాళ్ళకి ఎవరికైనా ఇంక ఇచ్చేది వాళ్ళు ఇచ్చే అడ్మిషన్ ఫైవ్ ఇయర్స్ కోర్స్కి ఇస్తారు. అంటే four years B Tech program, fifth year ఏంటంటే రీసెర్చ్ ఓరియంటేషన్. ఈ IIIT HYDERABAD మనందరం ఏమనుకుంటామంటే ప్యాకేజెస్ పరంగా ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీ అనుకుంటాం. కానీ అసలు ఇది డెవలప్ అయింది తొందరగా పైకి వచ్చిన ఏంటంటే ఇంటర్నేషనల్గా దీనికి ఒక స్టాండర్డ్ ఉన్నది ఏంటంటే ఇది రీసెర్చ్లో నెంబర్ వన్గా ఉంది. ప్యాకేజీలు పరంగా అఫ్ కోర్స్ ప్యాకేజీల పరంగా కూడా చాలా మంచి ప్యాకేజ్ వస్తాయి. దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఉండటానికి ఇక్కడ రెండు రీజన్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఇందులో తీసుకునేది మెరిట్, కేవలం మెరిట్ ప్రకారం మాత్రమే తీసుకుంటారు, ఎటువంటి రిజర్వేషన్స్ అయితే ఉండవు. అఫ్ కోర్స్ గర్ల్స్కి అయితే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ కంప్లీట్గా గర్ల్స్కి మాత్రమే ఇస్తారు. మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్లో గర్ల్స్ కూడా పోటీ పడే అవకాశం అయితే ఉంటుంది. అంటే జెండర్ న్యూట్రల్లో ఛాన్స్ ఉంది. హండ్రెడ్ సీట్స్ ఉంటే ట్వంటీ ఫైవ్ సీట్స్ ఎక్స్క్లూజివ్గా గర్ల్స్ మెరిట్లోనే తీస్తారు. ఇంకొక సెవెంటీ ఫైవ్లో బాయ్స్తో పోటీ పడగలిగే ర్యాంకుల్లో ఉంటే వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తారు. సో ఈ IIIT హైదరాబాద్కి సంబంధించిన దాంట్లో రీసెర్చ్ ఓరియంటేషన్లో ఇంటర్నేషనల్గా దీనికి ఒక బ్రాండ్ నేమ్ అయితే ఉంది. కాబట్టి ఎవరన్నా మెరిట్, నేను మెరిట్ స్టూడెంట్ని, నేను బాగా తెలివితేటలు ఉన్నాయి, లేకపోతే మా అబ్బాయి బాగా చదువుతాడు, మా అమ్మాయి బాగా చదువుతాడు అనుకున్న వాళ్ళు జేఈ మెయిన్లోనో లేకపోతే అడ్వాన్స్లోనో గొప్పగా పెర్ఫామ్ చేయలేక, అంటే whatever might be the reasons, రకరకాల కారణాల చేత ఆ రోజున ఎగ్జామ్ పేపర్ మనం కరెక్ట్గా రాయలేక, ఆరోగ్యం బాగాలేక, లేకపోతే ఇంకా ఏ రీజన్స్ అయినా అవి రాయలేని వాళ్ళకి ఒక బెస్ట్ ఫస్ట్ చాయిస్ ఏంటి అంటే ఇదని చెప్పొచ్చు. అయితే దీంట్లో ఫీజు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, ఐదు నుంచి ఆరు లక్షల దాకా సంవత్సరానికి అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూషను, ఫీజులు కూడా అలాగే ఉంటాయి. కానీ వాళ్ళు ఆ IIIT హైదరాబాద్కి సంబంధించినటువంటి టీం ఏదైతే ఉందో మీకు అసిస్టెన్స్ ఇస్తారు. ఏంటి అసిస్టెన్స్ అంటే మీరు ఎలా లోన్ తీసుకోవచ్చు ఏంటనేది దానికి ఒక ప్రత్యేకమైన సెల్ అనేది ఉంటుంది. అందులో వాళ్ళు మీకు ఒకవేళ సీటు కనుక వస్తే డెఫినెట్గా మీకు అసిస్టెన్స్ ఇస్తారు. నాకు తెలిసినంత వరకు అయితే దీనికి జాయిన్ అవ్వటానికైతే ఎటువంటి ఇబ్బంది లేనటువంటి ఇన్స్టిట్యూషన్, ఒక one of the best institution అని అయితే చెప్పొచ్చు. రీసెర్చ్ ఓరియంటేషన్గా మీరు కనుక అనుకున్నట్లయితే ప్యాకేజీలు కూడా హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మాండంగా ఉంటాయి. అందులో undoubtedly it's a very good organization, ఇందులో వెళ్ళొచ్చు. మరి అంత డబ్బులు అవుతాయి, మీరు జాయిన్ అవ్వచ్చు అంటే డబ్బుల సంగతి మీరు వదిలేయండి. మీ వాడికి సీట్ వస్తే ఎలా ఫీజులు కట్టాలి, ఎలా లోన్ తీసుకోవాలి ఏంటి అనేది వాళ్ళు చూపిస్తారు. చాలా బ్యాంకులు కూడా ఇలాంటి ఒక ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్లో వచ్చినప్పుడు కొన్ని తనఖాలు ఏదో అంటారు కదా సార్, అలా పెట్టుకోకుండా కూడా లోన్స్ ఇచ్చిన సందర్భాలు చాలా ఉంటాయి. అవన్నీ వాళ్ళు చూస్తారు. ఇందులో మేజర్గా ఇది రాయటానికి కావాల్సింది మాత్రం టాలెంట్, అది గుర్తుపెట్టుకోండి. అందరం రాసేద్దాము అంటే అందరికీ వచ్చి చాలా తక్కువ సీట్లు ఉంటాయి. అని చెప్తుంటే చాలా తక్కువ సీట్లు ఉంటాయి, హండ్రెడ్ అట్లా ఒక్కొక్క దాంట్లో హండ్రెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గర్ల్స్కి తీసేసిన ఉండేది కూడా చాలా తక్కువ సీట్లే ఉంటాయి. కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక మెరిట్ స్టూడెంట్కి మాత్రం, అడ్వాన్స్ లెవెల్లో ప్రిపేర్ అయిన స్టూడెంట్కి మాత్రం డెఫినెట్గా ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే టూ ప్యాటర్న్స్లో ఉంటుంది.
దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చెప్తాను చూడండి. ఇందులో మీకు ఇందాక నేను చెప్పినట్టుగా సెవెన్ వేస్లో మనం వెళ్ళొచ్చు. UGEE ఎగ్జామ్ రాసి వెళ్ళొచ్చు, లేకపోతే స్పెషల్ ఛానల్ అని ఉంటుంది దాని ద్వారా వెళ్ళొచ్చు, ఒలింపియాడ్ ద్వారా వెళ్ళొచ్చు, లేటరల్ ఎంట్రీ అంటారు, అంటే నిన్న చెప్పిన డిగ్రీ ఇంజనీరింగ్ ఎక్కడ చదివి రీసెర్చ్ కూడా ఇక్కడ జాయిన్ అవ్వచ్చు, జేఈ మెయిన్ స్కోర్ ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు, అది ఎప్పుడైనా తర్వాత చెప్తాను. ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్ ద్వారా వచ్చిన స్కోర్ ద్వారా కూడా వెళ్ళొచ్చు, అది తర్వాత చెప్తాను మీకు, ఇంకా దానికి సంబంధించిన రాలేదు. అలాగే డైరెక్ట్ అడ్మిషన్ దాస అంటే ఫారిన్ కంట్రీస్ వాళ్ళకు కూడా వాళ్ళు డైరెక్ట్ ఛాన్స్ అనేది ఇస్తారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే వాళ్ళకి సంబంధించిన వెబ్సైట్ నెంబర్స్ ఇక్కడ ఇచ్చాను, అది చూసుకోండి. IIIT Hyderabad అని కొడితే మీకు అన్నీ వచ్చేస్తాయి. ఈ ఫైవ్ ఇయర్స్ కోర్సుకు మాత్రమే ఎగ్జామ్ జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ అందరూ గుర్తుపెట్టుకోండి, ఇది ఫోర్ ఇయర్స్ కోర్సు కాదు, ఫైవ్ ఇయర్స్ కోర్సు మాత్రమే. జేఈ మెయిన్లో వచ్చిన ర్యాంకు ద్వారా మాత్రం ఫోర్ ఇయర్స్ కోర్స్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ ద్వారా ఏదైతే ఉందో ఇంకా ఏ ఎగ్జామ్ అయినా ఇందులో UGEE అవ్వచ్చు, ఇందాక నేను చెప్పిన లేటరల్ ఎగ్జామ్ అవ్వచ్చు, దాస్ అవ్వచ్చు, what ever it is, అన్నీ కూడా ఫైవ్ ఇయర్స్ కోర్సులు. ఇందులో కోర్సెస్లో ఎక్కువ శాతం కంప్యూటర్ బేస్డ్ ఉంటాయి, లేకపోతే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ బేస్డ్ ఉంటాయి. ఫోర్ ఇయర్స్ ఇలాంటి కోచింగ్ ఇస్తారు. ఫిఫ్త్ ఇయర్ ఇలా మాస్టర్ ఆఫ్ సైన్స్ ఎంఎస్ అంటారు చూసారు ఫారిన్ కంట్రీస్లో, అలాగే రీసెర్చ్ ఓరియంటేషన్ ఉంటుంది. కాబట్టి ఇది చాలా మంచిది. ఎవరికైనా రీసెర్చ్ ఓరియంటేషన్కి వెళ్ళాలనుకుంటే ఇది ఒక మంచి ఆర్గనైజేషన్ చెప్పొచ్చు. ఇది రాయటానికి ఎలిజిబిలిటీ ఏంటంటే two thousand twenty two, twenty three, twenty four ఈ మూడు సంవత్సరాలు, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ ఫోర్ ఇయర్స్లో ఎప్పుడు మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినా ఇందులోకి వెళ్ళటానికైతే ఈ సంవత్సరానికైతే అవకాశం అయితే ఉంది. అప్లికేషన్స్ అనేది ఫోర్త్న ఏ ఫిబ్రవరి రోజున స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే మార్చి ట్వంటీ థర్డ్ వరకు అప్లై చేసుకోవచ్చు. డబ్బులు ఎంత ఖర్చు అవుతాయి ఆల్రెడీ ఇందాక మీకు చెప్పాను. మీ పిల్లవాడు కనుక బాగా చదువుతాడు, ఒకవేళ ఇక్కడ రాకపోతే అనే ఆలోచన ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది అప్లై చేయడానికి ఒక మంచి ఆర్గనైజేషన్ గుర్తుపెట్టుకోండి. యావరేజ్గా చదువుదాం, ఒక ట్రైల్ వేద్దాం అనుకున్న దానికి డబ్బులు వేస్ట్ ఇది. ఎందుకంటే దాదాపుగా త్రీ దీని ఫీజే మూడు వేల రూపాయలు ఉంటుంది అప్లికేషన్ ఫీజు. తర్వాత పదిహేను వందల రూపాయలు గర్ల్స్కి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది, బాయ్స్కి అయితే త్రీ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఒక్కసారి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత ర్యాంకుల ప్రకారం వాళ్ళైతే ఇవ్వరు. ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ కూడా తీసుకుంటారు. ఎగ్జామ్లో ఇందులో రెండు రకాలు ఉంటాయి. రెండు రకాలంటే ఒక ఎగ్జామ్లో ఇందులో సరే ఎగ్జామ్ గురించి అది కూడా చెప్తాను మీకు. ఫిబ్రవరి ఫోర్త్ నుంచి మార్చి ట్వంటీ థర్డ్ వరకు అయితే టైం ఉంది అప్లై చేసుకోవడానికి. నైన్టీన్త్ ఏప్రిల్ రోజున మార్నింగ్ నైన్ టు ట్వెల్వ్ ఒకే ఒక్కసారి అయితే ఎగ్జామ్ జరుగుతుంది. ఈ ఎగ్జామ్లో ఏముంటుంది అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీతో ఒక సబ్జెక్ట్లో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. దాన్ని ఎస్యూపిఆర్ అంటారు, సబ్జెక్ట్ ప్రొఫిషియన్సీ టెస్ట్ని సిక్స్టీ మినిట్స్, ఒక గంటలోనే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కంప్లీట్ చేయాలి. ఇది బేసిక్గా రీసెర్చ్ ఓరియంటేషన్ ఉన్నటువంటి ఆర్గనైజేషన్ కాబట్టి ఇంకొక ఎగ్జాము వన్ ట్వంటీ మినిట్స్ పాటు జరుగుతుంది. సబ్జెక్ట్ ఎగ్జామ్ మాత్రం ఓన్లీ వన్ అవరే జరుగుతుంది. ఎన్ని బిట్స్ ఉంటాయి ఏంటి అనేది వాళ్ళు ఇప్పటివరకు చెప్పలేదు. ఒక సంవత్సరం ఒక రకంగా ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. ఒకవేళ ఒక క్వశ్చన్కి ఫోర్ మార్క్స్ ఇచ్చారనుకోండి, వన్ మార్క్ మైనస్ అయితే ఉంటుంది, twenty five percent negative marking అయితే ఉంటుంది. అలాగే ఆర్ఈఏ అంటారు, రీసెర్చ్ యాప్టిట్యూడ్ టెస్ట్. అంటే మీకు బ్యాంక్ ఎగ్జామ్ వాటిల్లో లాగా ఒక రీజనింగ్ టైప్ ఉంటుంది, యాప్టిట్యూడ్ టెస్ట్లు అని ఉంటాయి. అది కొంత మన నాలెడ్జ్ ఉండాలి. అది ఎలా మాకు తెలుస్తుంది అంటే IIIT Hyderabad దాంట్లో మాక్ టెస్ట్ పేపర్స్ ఉంటాయి, మీరు కావాలంటే అందులోకి వెళ్ళి సెర్చ్ చేసుకొని చూసుకోవచ్చు ఆ మోడల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. లేదా అర్థమెటిక్ సంబంధించి ఈ మనకి రీజనింగ్కి సంబంధించి బ్యాంక్ ఎగ్జామ్ బుక్స్ కూడా చూసినా కూడా మీకు దొరుకుతుంది. నెక్స్ట్ ఎగ్జామ్ చెప్పాను కదా, nineteenth April morning nine to twelve exam జరుగుతుంది. ఈ ఎగ్జామ్ రాసిన తర్వాత ఏం చేస్తారంటే, ఇందులో మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సింది మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో ఎవరికైతే బాగా పెర్ఫామ్ చేశారో వాళ్ళ లిస్టు బయటికి తీస్తారు. ఫస్ట్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అంటే ఎస్యూపిఆర్ ఎగ్జామ్ జరుగుతుందని చెప్పాను కదా, అందులోంచి వచ్చిన క్యాండిడేట్స్ని ఫిల్టర్ చేసి ర్యాంకింగ్ ఇస్తారు. ఈ ర్యాంకింగ్లో ఎవరు ఈ ఎగ్జామ్లో యాప్టిట్యూడ్ బెస్ట్ రాశారో వాళ్ళని మళ్ళీ ర్యాంక్ తీస్తారు. సో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో బాగా రాయటం అనేది ముఖ్య విషయం. అందులో ర్యాంక్ వచ్చిన వాళ్ళలో వాళ్ళని ఫిల్టర్ చేసి నెక్స్ట్ ఏం చేస్తారు, ఈ ఎగ్జామ్లో ఎవరైతే యాప్టిట్యూడ్ టెస్ట్ బాగా రాశారో అప్పుడు వాళ్ళనే మళ్ళీ ర్యాంకింగ్ ఇస్తారు. అది గుర్తుపెట్టుకోండి. సో ఇది జరిగిన తర్వాత ఇంటర్వ్యూ ఒకటి కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూలో వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ సార్ అడుగుతారు ఏంటి అంటే, ఇక మామూలే మీ యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్తో పాటు మీకు ఇంట్రెస్ట్ దేని మీద ఉంది, ఇలాంటి క్వశ్చన్స్ రకరకాలు ఉంటాయి. రీసెర్చ్ వైపు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు, ఇట్లా మనం ఉంటాం. మనకు ఇవన్నీ ఏదో బయటికి చెప్తాం కానీ ఎక్కువ మంది స్టూడెంట్స్ మన టార్గెట్ ఏంటంటే మంచి ప్లేస్మెంట్ రావాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ వస్తుంది, రిజర్వేషన్స్ లేవు, ఓన్లీ మెరిట్ ఉంటారు. కాబట్టి దీనికి ఆటోమేటిక్గా ప్లేస్మెంట్స్ ఇంకా దీనికి కాకపోతే ఇంకా దేనికి వస్తాయి చెప్పండి. బెస్ట్ ఆఫ్ బెస్ట్ స్టూడెంట్స్ ఉంటారు, రీసెర్చ్ ఓరియంటేషన్ కాబట్టి ఖచ్చితంగా ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇంటర్వ్యూ ద్వారానే మనకి స్టూడెంట్స్ని అయితే సెలెక్ట్ చేస్తారు. సో దీనికి అప్లికేషన్ ఫీజు కింద చెప్పినట్టుగా బాయ్స్కి అయితే త్రీ థౌజండ్, గర్ల్స్కి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇది దీనికి సంబంధించి. జేఈ మెయిన్ ద్వారా అయితే రెండే రెండు బ్రాంచ్లు ఉంటాయి, ఈసీఈ, ట్రిపుల్ ఈసీఈను computer science hundred hundred seats ఉంటాయి. హండ్రెడ్ ఈసీలో అయితే సెవెంటీ సీట్సే ఉంటాయి. బాయ్స్కి అయితే సెవెంటీ ఫైవ్ సీట్స్, గర్ల్స్కి అయితే ట్వంటీ ఫైవ్. ఇందులో కూడా గర్ల్స్ పెర్ఫార్మెన్స్ ఉంటే ఇందులో కూడా ఆ కాంపిటీషన్లో కూడా పార్టిసిపేట్. దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు, వచ్చినప్పుడు మీకు దానికి కూడా డిస్కస్ చేస్తాను. ఇది ట్రిపుల్ IT Hyderabad. మీ దగ్గర టాలెంట్ ఉండి నేను ఎన్ఐటీలోను లేదా టాప్ ఎన్ఐటీలో నాకు రాదు, అడ్వాన్స్లో ఐఐటీలో కూడా నేను అంత గొప్పగా పెర్ఫామ్ చేయలేను అనుకున్నప్పుడు ఎగ్జామ్ రాయాల్సింది ఐఐటి ఎగ్జాము. ఇదొక మంచి ఆర్గనైజేషన్. అలానే దీన్ని ఐఐటీస్తో పోల్ పోల్చొచ్చా అంటే ఇది రీసెర్చ్ ఓరియంటేషన్, అవి వేరు ఇది వేరు. సో ఇది ప్యూర్లీ రీసెర్చ్ ఓరియంటేషన్ మోడల్లో ఉంటుంది. లైఫ్ బాగుంటుంది, ఇప్పటివరకు మంచి ప్లేస్మెంట్స్ వచ్చినాయి, తక్కువ మెంబర్స్, అందులో అందరూ క్రీమ్ ఆఫ్ క్రీమ్ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి లైఫ్ స్టైల్ బాగుంటుంది, మెరిట్ స్టూడెంట్స్ ఉంటారు. ఇంకా డబ్బులు అంటారా, మీకు మంచి ర్యాంక్ కనుక వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు అసిస్టెంట్ చేసి మీకు ఎలా లోన్స్ తీసుకోవచ్చు ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు చెప్తారు. సో ఇది ఎగ్జామ్ ప్యాటర్న్. మీరు దీనికి సంబంధించిన గ్రాండ్ టెస్ట్లు ఏమైనా కావాలి, మాక్ టెస్ట్లు కావాలంటే ట్రిపుల్ IT Hyderabad వాళ్ళ వెబ్సైట్ ఉంటుంది, ట్రిపుల్ IT Hyderabad website. అందులోనే మీరు అన్ని డీటెయిల్స్ ఉంటే చెక్ చేసుకోండి.
డబ్బులు కట్టగలను అనుకున్న వాళ్ళే కాదు, టాలెంట్ ఉన్న ఒక్కళ్ళు కూడా ఈ రాయదగినటువంటి ఒక మంచి ఎగ్జామ్ అని అయితే నేను చెప్పగలను. So wish you all good luck. ఇంకా దీనికి సంబంధించి డౌట్స్ ఏమన్నా ఉంటే మనం ఇంకొక వీడియోలో లైవ్కి వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం. So wish you all good luck. మీరైతే జేఈ మెయిన్ నెగ్లెక్ట్ చేయకండి. ఏప్రిల్ సెషన్ బ్రహ్మాండంగా రాయటానికి ట్రై చేయండి. అడ్వాన్స్ మీరు టార్గెట్ అయితే ఐఐటి అంటే it's IIT, దాంట్లో సీట్ కొట్టడానికి ట్రై చేయండి. ఇది కూడా చాలా మంచి కాలేజీనే. అలాగే ఎవరికైనా క్రాష్ కోర్స్ ఏప్రిల్కి సంబంధించి కావాలంటే క్రాష్ కోర్స్ అయితే స్టార్ట్ అవుతుంది ఇవాళ నైట్ నుంచి. మీకు ఎవరికి రికా అన్ని క్లాసెస్ రికార్డ్ అయి ఉంటాయి, లాంగ్ టర్మ్ క్లాసెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. జస్ట్ కాస్ట్ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పెట్టాం. సో ఇది ఏప్రిల్ ఎయిత్ వరకు ఎగ్జామ్స్, ఏప్రిల్ ఎయిత్ కల్లా ఫస్ట్ సెషన్, సెకండ్ సెషన్ కూడా అయిపోతుంది. అప్పటి వరకు వీడియోస్ అన్ని మీరు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు అయితే చూసుకోవచ్చు. So wish you all good luck. ఇంకేదైనా డౌట్ ఉంటే మీకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, లేదా లైవ్కి వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం. Thank you.